కొన్నిసార్లు మనకు ఒక తామర పువ్వు కనబడతా ఉంటుంది. కొన్ని ప్రాంతాలకు ప్రయాణం చేస్తున్నప్పుడు మురికి కాలువ, బురద కాలువ, కొన్నిసార్లు దానిలోంచి దుర్వాసన కూడా వస్తూ ఉంటుంది. దాని మీద చాలా పురుగులు కనబడతా ఉంటాయి. కానీ ఆ బురద మధ్యలో ఒక లోటస్ మనకి చక్కగా బ్లాజమ్ అయి ఉంటుంది. ఆ లోటస్ మీద కానీ ఆ లోటస్ యొక్క ఆకు పైన కానీ మనకు ఒక్క చిన్న మలినం కూడా కనబడదు. ఆ తామర పువ్వు ఎంత భయంకరమైన పరిస్థితిలో అది ఎదిగినా అది మాత్రం చాలా అందంగా, చాలా చక్కగా, చాలా నిర్మలంగా, ఆ మురికిని అంటించుకోకుండా చాలా చక్కగా ఆ పుష్పము ఉన్నట్లుగానే ఈ లోకంలో మనం జీవిస్తున్నప్పుడు కూడా లోక పరిస్థితుల ప్రభావము మన మీద పడకుండా దేవుని యొక్క ఇన్ఫ్లుయెన్స్లో, దేవుని యొక్క ప్రభావంలో, దేవుని యొక్క వాక్యంలో మనం ఎదుగుతూ ఉన్నప్పుడు మన చుట్టూ ఎలా ఉన్నా కూడా అవి మనల్ని ఇన్ఫ్లుయెన్స్ చేయలేవు, అవి మన మీద ప్రభావాన్ని చూపించలేవు. ఇంకొకటి ఏంటంటే మనమున్న ప్రాంతాన్ని, మనమున్న స్థలాన్ని, మనమున్న ప్రదేశాన్ని మనము దేవుని కొరకు ఇన్ఫ్లుయెన్స్ చేసేటట్లుగా దేవుడు మనల్ని నిలబెడతాడు.